బనగానపల్లెలోని దేవస్థానం ప్రవేశద్వారం, దేవుడి విగ్రహం, ఆలయం చుట్టూ ఉన్న పచ్చని వాతావరణం. ఆధ్యాత్మిక ప్రపంచంలోకి మీకు స్వాగతం. ఈరోజు మనం నంద్యాల జిల్లాలోని ఒక పవిత్ర క్షేత్రం బనగానపల్లెలో ఉన్న శ్రీ వీరబ్రహ్మేంద్రస్వామి శ్రీ గరిమరెడ్డి అచ్చమాంబవారి దేవస్థానం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ ఆలయం కేవలం ఒక దేవాలయం మాత్రమే కాదు, కాలజ్ఞానాన్ని అందించిన యోగి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామివారి జీవితానికి, ఆయన బోధనలకు సాక్ష్యంగా నిలిచిన పవిత్ర స్థలం. ఈ ప్రదేశం యొక్క చరిత్ర, ఇక్కడ దాగి ఉన్న రహస్యాలు మరియు దాని ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను ఈ వీడియోలో అన్వేషిద్దాం. ఆలయ చరిత్ర, వీరబ్రహ్మేంద్రస్వామి మహిమలు. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి ఒక గొప్ప యోగి, తత్వవేత్త. ఆయన తన కాలజ్ఞానం ద్వారా భవిష్యత్తును దర్శించి ప్రపంచానికి ఎన్నో సత్యాలను బోధించారు. బనగానపల్లెలోని ఈ దేవస్థానం ఆయనతో ముడిపడి ఉన్న అద్భుతాలకు ప్రసిద్ధి. ఇక్కడ ఆయన ఉపయోగించిన వస్తువులను మనం చూడవచ్చు. స్వామివారు అచ్చమాంబగారి ఇంట ఉండి గోవులు కాస్తూ రవ్వలకొండ గుహలలో తన కాలజ్ఞానాన్ని రాశారని చెబుతారు. ఆ కాలజ్ఞాన పత్రాలను ఆయన తన ప్రియ శిష్యురాలు గరిమెరెడ్డి అచ్చమాంబ ఇంట ఒక పాత్రలో వేసి దానిపై ఒక చింతచెట్టు నాటారు. ఇప్పటికీ ఆ చింతచెట్టును మనం ఇక్కడ చూడవచ్చు. శ్రీ వీరబ్రహ్మేంద్రస్వామిగారి ప్రధాన శిష్యురాలిగా ఆయన బోధనలను, ఆశయాలను అనుసరించిన గరిమెరెడ్డి అచ్చమాంబ భక్తి ఈ దేవస్థానం యొక్క మరో విశేషం. ఆమె భక్తికి చిహ్నంగా ఇక్కడ ఆమెకు ప్రత్యేకంగా ఒక ఆలయం నిర్మించారు. గురువుపై ఆమెకున్న అచంచలమైన విశ్వాసం, నిస్వార్థమైన సేవ ఈ ఆలయాన్ని సందర్శించిన ప్రతి ఒక్కరికీ స్ఫూర్తినిస్తాయి. ఇది గురు శిష్య సంబంధానికి ఒక గొప్ప ఉదాహరణ. అచ్చమాంబగారి మేడ లోపలి దృశ్యాలు చాలా వింతగా, అందంగా కనిపిస్తాయి. మేడపైన ఉన్న గోపురాల నుండి చుట్టుపక్కల ప్రదేశాలను చూస్తే కనువిందుగా ఉంటుంది. చుట్టుపక్కల చూడదగిన ప్రదేశాలు.
బనగానపల్లె కేవలం ఆధ్యాత్మిక క్షేత్రం మాత్రమే కాదు, చారిత్రక, పర్యాటక ప్రదేశాలకు నిలయం. ఇక్కడకు వచ్చే భక్తులు, పర్యాటకులు తప్పనిసరిగా చూడాల్సిన ప్రదేశాలలో ముఖ్యమైనది రవ్వలకొండ. ఇక్కడ వీరబ్రహ్మేంద్రస్వామిగారు తన తపస్సును, కాలజ్ఞాన రచనను కొనసాగించారు. అంతేకాకుండా సమీపంలో ఉన్న ప్రసిద్ధ క్షేత్రం యాగంటి. ఇక్కడ నంది విగ్రహం పెరుగుతుందని నమ్మకం. ఈ ఆలయం శిలలతో సహజంగా ఏర్పడిన గుహలకు, నంది విగ్రహానికి ప్రసిద్ధి. మరో ఆసక్తికరమైన ప్రదేశం బొమ్మలికోట. ఈ కోట అరుంధతి సినిమా చిత్రీకరణతో బాగా ప్రాచుర్యం పొందింది. అంతేకాకుండా సమీపంలో ఉన్న బనగానపల్లె రాజభవనం భారతదేశంలోనే రెండవ అతిపెద్ద గుహలైన బెలూం గుహలు మరియు మహానంది ఆలయం వంటివి కూడా సందర్శించవచ్చు. ఈ ప్రాంతం ఆధ్యాత్మికత, చరిత్ర మరియు ప్రకృతి సౌందర్యం కలగలిసిన అద్భుతమైన ప్రదేశం. ఈ చింతచెట్టుకు కాయలు కాస్తాయి, కాని అవి తినడానికి పనికిరావు. ఎందుకంటే వాటి లోపల నల్లటి కాటుకలాంటి బూజు పట్టి ఉంటుంది. ఈ చింతమాను యొక్క మహత్యం చాలా అద్భుతమైనది. ప్రతి సంవత్సరం ఇక్కడ వైశాఖ శుద్ధ దశమినాడు జరిగే బ్రహ్మోత్సవాలు, రథోత్సవాలు చాలా వైభవంగా జరుగుతాయి. ఇవి వేలాది భక్తులను ఆకర్షిస్తాయి. బనగానపల్లెలోని అచ్చమాంబగారి కోట ఒక అద్భుతమైన చారిత్రక కట్టడం. ఎన్నో వందల సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ కోట ఇప్పటికీ చెక్కుచెదరకుండా అంతే అందంగా ఉంది. ఈ కోటలో పైకి వెళ్లడానికి, కిందికి రావడానికి ఇరుకైన గుండ్రని దారులు ఉన్నాయి. పైగా ఎక్కే మార్గం, దిగే మార్గం ఒకేలా ఉండటం ఈ కోట ప్రత్యేకత. 3 అంతస్తులతో రంగురంగుల అద్దాలతో కట్టిన ఈ కోట చూపరులను మంత్రముగ్ధులను చేస్తుంది. ముఖ్యంగా మూడవ అంతస్తులో ఉన్న అద్దాల మేడ, అందులోని ఉయ్యాల తొట్టి ఈ కోటకు ఒక ప్రత్యేక ఆకర్షణ. ఈ కోటను చూస్తుంటే మన ప్రాచీన చరిత్ర కళ్లముందు కదలాడుతున్నట్లు అనిపిస్తుంది. ఈ కోటను చూడటానికి వచ్చే భక్తులు, సందర్శకులు అచ్చమాంబగారి కోటతో పాటుగా ఇక్కడున్న పాత చింతమానును కూడా తప్పక చూసి వెళ్తారు. ఈ రెండూ బనగానపల్లెలోని ముఖ్యమైన పర్యాటక స్థలాలుగా నిలిచాయి. ఇలాంటి అద్భుతమైన చారిత్రక కట్టడాలను మనం తప్పకుండా సందర్శించాలి.
బనగానపల్లెలోని అచ్చిమాంబ కోటలో ఉన్న అద్దాల మేడగది నిజంగా ఒక అద్భుతం. ఈ గదిని చూస్తుంటే కళ్ళు చెదురుతాయి. గోడల నిండా అద్దాలు, పైకప్పుకు వేలాడే అందమైన షాండ్లియర్లు, నేలమీద పరుచుకున్న తివాచీలు. అబ్బో, ఆ రాజసం వర్ణనాతీతం. ఈ గదిలో అడుగు పెడితే చాలు, ఏదో కలల లోకంలో విహరిస్తున్న అనుభూతి కలుగుతుంది. చరిత్రను, కళను ప్రేమించేవాళ్లకి ఈ ప్రదేశం ఒక గొప్ప అనుభూతినిస్తుంది. అచ్చమాంబగారి కోటలోని ఇరుకైన సందుల్లో ప్రయాణిస్తూ అద్దాల మేడలోకి అడుగుపెడితే ఆ మేడ అందంగా కనువిందు చేస్తుంది. అందులోని ఉయ్యాలలో పవళించిన స్వామివారిని చూస్తుంటే మనస్సు పులకరిస్తుంది. ఇంతటి అద్భుతమైన మేడను జీవితంలో ఒక్కసారైనా చూస్తే జన్మధన్యమైనట్లే. ఈ కోటను ఎన్నిసార్లు చూసినా తనివి తీరదు. ఈనాడు ఈ కోటను చూస్తుంటే పూర్వజన్మలో ఎంత పుణ్యం చేసుకున్నానో అనిపిస్తుంది. చరిత్రను తనలో నిలుపుకున్న కోట ఇది. రాతి శిల్పాలు చెక్కినట్టుగా ఉన్న ఈ కోటగోడలు ఎంతో అందంగా ఉన్నాయి. కోట లోపలికి వెళ్లే దారిలో కనిపించే శిల్పాలు అప్పటి కళాకారుల నైపుణ్యాన్ని తెలియచేస్తాయి. ఇరుకైన సందులు, ఎటు వెళుతున్నామో అర్థం కాని దారులు ఈ కోట నిర్మాణ శైలికి అద్దం పడుతున్నాయి. ఈ కోటను చూస్తుంటే మన పూర్వీకుల గొప్పదనం తెలుస్తుంది. ఇలాంటి అద్భుతమైన కట్టడాలు మన దేశంలోనే ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ఈ కోటను సందర్శించి మన చరిత్రను గుర్తుచేసుకోండి. ఈ అద్భుతమైన శిల్పాలు, అద్దాల మేడలు చూస్తుంటే మన పూర్వీకుల కళా నైపుణ్యం ఎంత గొప్పదో అర్థమవుతుంది. ఈ అద్దాల మేడలో ప్రతిబింబించే కాంతి కిరణాలు మనల్ని మరో ప్రపంచంలోకి తీసుకువెడుతున్నాయి. ఈ క్షణాలను మాటల్లో వర్ణించడం చాలా కష్టం. అంతేకాదు, ఇక్కడ అద్భుతమైన శిల్పకళా నైపుణ్యం కూడా మనల్ని ముగ్ధుల్ని చేస్తుంది. ఈ శిల్పాలను చూస్తుంటే మన కళాకారుల ప్రతిభకు జోహార్లు అర్పించాలనిపిస్తుంది. ఈ కోటలో ప్రతి అణువు మన చరిత్రను, సంస్కృతిని ప్రతిబింబిస్తుంది. చింతమాను చెట్టు చల్లని నీడనిస్తుంది. పచ్చని ఆకులతో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కలిగిస్తుంది. మీరు చూస్తున్నది స్వామివారు నాటిన చింతమాను. ఎదురుగా ఉన్నది స్వామివారి ఆలయము. ఇది బనగానపల్లెలో ఉన్నది. ఆ దేవాలయంలోని శిల్పాలు, నిర్మాణాలు మన సంస్కృతిని ప్రతిబింబిస్తాయి. ఈ రెండు ప్రదేశాలు కలిసి ఒక ప్రత్యేకమైన అనుభూతిని కలిగిస్తాయి. బనగానపల్లెలోని శ్రీ వీరబ్రహ్మేంద్రస్వామి మరియు గరిమెరెడ్డి అచ్చమాంబవారి దేవస్థానం ఒక ఆధ్యాత్మిక శక్తి కేంద్రం. ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం, చరిత్ర, భక్తి కలగలిసి ఉన్నాయి. ఆధ్యాత్మిక మార్గాన్ని అనుసరించేవారికి, చరిత్రను ఇష్టపడేవారికి ఈ ప్రదేశం ఒక అద్భుతమైన అనుభూతిని అందిస్తుంది. ముఖ్య గమనిక: ఇక్కడ చింత మాను మఠం అనగా అచ్చమాంబ దేవస్థానంలోనూ రవ్వల కొండలోనూ నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుంది. వచ్చే భక్తులకు అన్ని వసతులు అందుబాటులో ఉన్నాయి. ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం.